Andhra Pradesh deputy C M Pavan Kalyan సోదరుడు నాగబాబు గారు ఈ మధ్య కాలంలో జరిగినటువంటి అంబటి రాంబాబు గారికి సంబంధించినటువంటి అంశం పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి పైన, కులాల మీద అనేక అంశాలపైన మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా నాగబాబు గారు మాట్లాడుతూ, మనం ఏ కులంలో పుట్టాలో మన చేతుల్లో ఉండదు, కానీ మనం ఎలా ఉండాలనో మన చేతుల్లో ఉంటుంది. జనసేన సిద్ధాంతం మూల సిద్ధాంతాల్లో ఒకటైనటువంటి కులాలను కలిపే సమాజం ఏర్పాటే జనసేన యొక్క లక్ష్యం అంటూ అంబటి రాంబాబు గారి ప్రస్తావన వచ్చినప్పుడు కుల ప్రస్తావన తెస్తూ అంబటి రాంబాబు గారిని కాపు సమాజంలో కాపు సమాజానికి సంబంధించిన ఒక ముఖ్యమైన వ్యక్తిగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్రీకరిస్తుంది. అదేవిధంగా అంబటి రాంబాబు గారి మీద దాడి జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించడం లేదని చాలామంది మమ్మల్ని పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కులాల ప్రస్తావన తేవడం ఇదేం కొత్త కాదు. వాళ్ళు ఎప్పుడు కూడా కులాల ప్రస్తావన తెస్తూ ఉంటారు, నిజం చెప్పరు. నిజం చెప్తే వాళ్ళ తల వెయ్యి ఒక్కలైపోతుందని శాపనార్థాలతో కూడినటువంటి ఆవేశపూరిత మాటలు మాట్లాడడం జరిగింది. వాస్తవంగా ఈ మాట ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ అనేది, అలాంటి మాటని ఈరోజు నాగబాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి అంటున్నాడు. సరే అనుకోని కొద్దిసేపు అయితే నాగబాబు గారు ఇక్కడ ముఖ్యంగా లేవనెత్తినటువంటి అంశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో కాపులకు ఏదో అన్యాయం చేసిందని, దానిలో భాగంగానే ముఖ్యంగా రాయలసీమ జిల్లాలోతో పాటు ప్రకాశం, నెల్లూరు జిల్లాలో మొత్తం డెబ్బై రెండు స్థానాలు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పర్చూరు తప్పక ఎక్కడే కానీ బలిజలకు టికెట్ ఇవ్వలేదని, మరి వాళ్ళకు కాపుల మీద ప్రేమ ఎలా ఉన్నట్లు, వాళ్ళకు కాపుల మీద ప్రేమ లేదు అనే విధంగా మాట్లాడడం జరిగింది. సరే, ఒక పార్టీ ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఏ సామాజిక వర్గానికి టికెట్ కేటాయించాలనేది పూర్తిగా వాళ్ళ పార్టీ యొక్క ఆలోచన అయినప్పటికీ కూడా రాజకీయ పార్టీలు ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి కులాలను ప్రాతిపదికగా తీసుకొని, కులాలను పరిగణలోకి తీసుకొని కూడా వాళ్ళకి టికెట్లు కేటాయించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఒక్కొక్క పారి తప్పని పరిస్థితులలో కూడా కొన్ని మార్చాల్సి ఉంటుంది, కొన్ని వేరే రకంగా ఆలోచనలు కూడా చేయాల్సి ఉంటుంది. అదంతా కూడా పూర్తిగా ఆయా పార్టీల యొక్క స్వేచ్ఛగా మనం చెప్పచ్చు. అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కాపులకు అన్యాయం చేసింది? ముఖ్యంగా నాగబాబు గారు ప్రస్తావిస్తున్నటువంటి అంశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టక ముందంతా కూడా అక్కడ అంటే రాయలసీమలోని ముఖ్యంగా కడప జిల్లాకు సంబంధించిన రాజంపేట పార్లమెంటరీ స్థానం కాపులకు కేటాయించేది. అక్కడి నుంచి సాయి ప్రతాప్ గారు పోటీ చేసేవాళ్ళు, ఆయన ఎక్కువసార్లు అక్కడ గెలవడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత ఆయన సన్నిహితుడైనటువంటి మిథున్ రెడ్డికి టికెట్ కేటాయించడం జరిగింది. ఇది అన్యాయం కాదా రాజకీయంగా కాపులకు సంబంధించి అనే అంశాన్ని ఆయన తెర మీదకి తీసుకురావడం జరిగింది. వాస్తవంగా అక్కడ నాగబాబు గారు అన్నట్టు రాజమండ్రి పార్లమెంటు పరిధిలో కొంత ఒక పదహైదు పద్దెనిమిది శాతం కాపులు ఉండొచ్చు, కాదనట్లేదు. కానీ అక్కడేం బలవంతంగానో లేదు ఆయా వర్గాలకు సంబంధించి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం కాదు కదా. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మిథున్ రెడ్డి గారు గెలిచిండ్రు, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిండు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా గెలిచిండు. అంటే వరుసగా మూడు సార్లు మిథున్ రెడ్డి గారు గెలవడం జరిగింది. అంటే అక్కడ ఉన్నటువంటి ఓటర్లు కానీ సమాజం కానీ మిథున్ రెడ్డికి మద్దతు ఉన్నట్లుగానే మనం భావించాలి కదా. సరే, ఒక్కొక్కసారి ఓడిపోవచ్చు కూడా, కానీ ఓవరాల్గా తీసుకున్నప్పుడు నాగబాబు గారు అంటున్నట్టు ఒకవేళ అక్కడ ఉన్నటువంటి వాళ్ళే ఆ భావనతో ఉండింటే ఈ గెలుపు సాధ్యమయ్యేది కాదు కదా. అయినా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా రెండు వేల పద్నాలుగులో అధికారం లేనప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాపులకు చాలా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ఆయా నియోజకవర్గాల్లో అవసరాన్ని బట్టి సీట్లు కేటాయించడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏకంగా డిప్యూటీ సీఎం ఇవ్వడం జరిగింది. తర్వాత కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన గతంలో లేని విధంగా కాపుల కోసం ప్రత్యేకంగా అనేక పథకాలు ప్రవేశపెట్టిండ్రు. ఎక్కడ కూడా కాపుల పట్ల చిన్న చూపు కానీ కాపులను తక్కువ చేసేటువంటి ఉద్దేశం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ ప్రస్తావనలు మనకు ఎక్కడ కనపడలేదు కదా. మరి నాగబాబు గారు పనిగట్టుకుని ఎందుకు ఇలాంటి ప్రచారం చేస్తున్నారు? ఇది ఆలోచించాలి. అయినా నాగబాబు గారు ఏమంటున్నారు? కొన్ని చోట్ల కాపు వర్గం అంటే కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళ టికెట్లు ఇవ్వలేదంటున్నదే. ముందు మీరు ఎవరిని అడగాలి? మీరు చెప్పిందే నిజమైతే రాజకీయంగా అనేక సామాజిక వర్గాలు ఉన్నాయి, ఎక్కడో ఎందుకు? ఎప్పుడో పుట్టినటువంటి పార్టీ, ఘనకీర్తి కలిగినటువంటి పార్టీ, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పంలో ఏ సామాజిక వర్గాలు ఎక్కువగా ఉన్నాయి? బీసీ సామాజిక వర్గాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ అక్కడ టీడీపీ బీసీకి టికెట్ ఇవ్వలేదే. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పోటీ చేస్తున్నారు? ఏ రోజైనా అంశాన్ని ప్రస్తావించినారా నాగబాబు గారు? అదేవిధంగా ఆయన తనయుడు రాష్ట్రంలో ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంగళగిరిలో ఏ సామాజిక వర్గాలు ఎక్కువగా ఉన్నాయి?
బీసీలు ఎక్కువగా ఉన్నారు కదా, మరి వీళ్ళు ఎందుకు అక్కడి నుంచి పోటీ చేసిండ్రు? ఏ రోజే నాగబాబు ఈ అంశాన్ని ప్రస్తావించిండా? ఇవన్నీ కూడా రాజకీయంగా అప్పుడప్పుడు రెడీమేడ్గా మాట్లాడకూడదు. అవగాహన ఉండాలి, పూర్తిగా తెలిసి ఉండాలి. రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల మీద అవగాహన ఉండాలి. ఏదో మనం పోటీ చేసినటువంటి ఇరవై స్థానాలు లేదు కొన్ని జిల్లాల మీద మాత్రమే అవగాహన ఉండి అదే రాజకీయమైనటువంటి భ్రమల్లో జనసేనకు సంబంధించి చాలామంది ఉండరు. ఆ కోవలోనే నాగబాబు గారు కూడా ఉన్నట్టు ఉన్నారు. అయినా కులాల ప్రస్తావన, కులాలకు సంబంధించిన రాజకీయం గురించి మాట్లాడాలంటే నాగబాబు గారు చాలా కష్టం. ఎందుకని గతంలో బీసీల పేరుతో ఓట్లు దండుకున్న వాళ్ళే కానీ ఆయా అట్టడుగు వర్గాలకు, ఆయా ఎప్పుడే కానీ రాజ్యాధికారం లేనటువంటి వర్గాలకు రాజకీయంగా వాళ్లకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే కదా. గతంలో ఎన్నడూ చూసినామా, రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ వెనుకబడిన వర్గాలకు అత్యధికంగా జగన్మోహన్ రెడ్డి గారి సీట్లు కేటాయించింది కదా. బాపట్ల నుంచి ఎంపీగా పోటీ చేసిన నందిగం సురేష్ లాంటి వ్యక్తి ఎవరన్నా ఎంపీ అవుతారని భావించినమా? ఒక ఉపాధి కూలి పని చేసుకునేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిర్ణయం తీసుకున్నారే, మరి ఆ అంశాన్ని మీకు ఎందుకు గుర్తుకు లేదు? అదే కాదు, మొన్నటికి మొన్న మడకశిర నియోజకవర్గంలో ఈరా లక్కప్ప గారు ఒక సాధారణ వ్యక్తి, ఆ వ్యక్తి టికెట్ కేటాయించుండు. ఇలా రాష్ట్రంలో ఎంతోమంది ఉన్నారు. కొన్ని చోట్ల ఓసీలు పోటీ చేసినటువంటి స్థానాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీసీల యొక్క జనసంఖ్యను దృష్టిలో పెట్టుకొని కొన్ని చోట్ల బీసీలు కూడా టికెట్ ఇచ్చిండు. గతంలో ఎన్నడూ లేదే. ముఖ్యంగా చిలకలూరిపేట లాంటి కాన్స్టిట్యున్సీ తీసుకోండి. ఇంతెందుకు రాయలసీమలోనే కర్నూలు పార్లమెంటు నాకు గుర్తున్నంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడినంత వరకు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంలోకి రానంత వరకు ఎప్పుడు కూడా అక్కడి నుంచి రెడ్లు ప్రాతినిధ్యం వహించేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా బీసీ వాళ్ళు నిలబెట్టిండు బుట్టా రేణుకును. ఆమె గెలిచింది రెండు వేల పద్నాలుగులో, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలోనే బీసీలే గెలిచిండ్రు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం గెలిచిన వాళ్ళు కూడా బీసీలకి ఇచ్చిండ్రు కదా. ఎందుకు ఇచ్చిండ్రు? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన యొక్క ఆలోచన కొనసాగిస్తున్నారు అక్కడ. అదేవిధంగా ముఖ్యంగా అనంతపురం జిల్లాకు సంబంధించి అనంతపురం ఎంపీ తీసుకోండి, రెండు వేల పద్నాలుగు వరకు కూడా రెండు వేల పద్నాలుగులో కూడా టీడీపీ రెడ్లకు ఓసీకి ఇచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒక ప్రయోగమే కదా. అక్కడ కూడా బీసీలు ఈరోజు ఎంపీలుగా కొనసాగుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచనే కదా. ఇలా అన్ని రాజకీయ రాజకీయంగా అన్ని వర్గాలకు, అన్ని సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తూ, ప్రాతినిధ్యం కల్పిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం ముందు కొనసాగిస్తుండ్రు. కానీ మీరు ఏదో తప్పన్నట్టుగా ఈరోజు అంబటి రాంబాబు ప్రస్తావన ఎందుకు వచ్చింది? అంబటి రాంబాబు గారికి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి కాపులందరూ ఎందుకు మద్దతు తెలుపుతున్నారు?
అక్కడ దాడి జరిగేటప్పుడు, ఆయన మీద దాడి చేసేటప్పుడు ఎవరైతే దాడి చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులు కాపు సామాజిక వర్గాన్ని ప్రస్తావిస్తూ ఆయన తిట్టుతూ దాడి చేయడం జరిగింది. దానితో వాళ్ళ కుటుంబ సభ్యులు కాపులతో అంటే కాపుల మీద దాడి చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని వాళ్ళు ప్రస్తావించారు. అది తప్పు కూడా ఏం కాదే. వాళ్ళు దాడి చేసేటప్పుడు ఆ అంశానికి నా ప్రస్తావించుకుని ఉంటే ఇల్లు కూడా మాట్లాడేవారు కాదు. అయినా ఏముంది, అంబటి రాంబాబు గారు పక్క కాపు, మీకంటే ఎప్పటి నుంచో రాజకీయాలు ఉండరు, సీనియర్ లీడర్, మంత్రి. ఏం కాపుకు కాపు కులానికి సంబంధించి ఆ కులాన్ని ఓన్ చేసుకోవడంలో కానీ ఆ కులం గురించి మాట్లాడేటువంటి హక్కు ఈ రాష్ట్రంలో అంబటి రాంబాబు గారికి ఒకవేళ లేదని మీరు భావిస్తే ఇంకా ఎవరికి ఉండకపోవచ్చు. ఇది నాగబాబు గారు ప్రాథమికంగా మరి ఆయనకు రాజకీయ అవగాహన సరే, వాళ్ళంటే ఇప్పుడు ఇప్పుడు రాజకీయాలకు వచ్చి ఉండొచ్చు, అవగాహన లేకపోతే అవగాహన పెంచుకోవచ్చు. ఈ రోజు పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తున్నారంటే పవన్ కళ్యాణ్ ఊరికనే ఎందుకు ప్రశ్నిస్తున్నారు? జరుగుతున్నటువంటి అన్యాయం కదా. ఒక ఇంటిపై దాడి చేయడం, అదే సమయంలో కులాల ప్రస్తావన తేవడం. ఇంతగా మాట్లాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ ఈ సమాజాన్ని, సారీ నాగబాబు గారు ఈ సమాజాన్ని విడదీసే విధంగా కులాల ప్రస్తావన తెచ్చినటువంటి వ్యక్తులు ఎవరు? మీరు కాదా? జనసేన పార్టీ పెట్టిన తర్వాతనే కదా వచ్చింది. గెలవడానికి పరిస్థితులు అనుకూలంగా లేవు, భవిష్యత్తు అంధకారంగా ఉంటుందని భయపడిపోయి చివరకు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఈరోజు గొప్పలు చెప్తున్నటువంటి వ్యక్తి, సమాజం కోసం ఏదేదో చేస్తున్నా అన్నటువంటి వ్యక్తి చివరకు కులం చూసన్న ఓటు వేయండి అనేటువంటి మాట అన్నాడు కదా. ఇది కనపడలేదా మీకు? ఇలా చాలా ఉండే చెప్పుకుంటూ పోతే. ఇదే ఈరోజు బాలకృష్ణ గారు ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి హీనంగా మాట్లాడడం జరిగింది. పరోక్షంగా చెప్పాలంటే ఆ సామాజిక వర్గాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. బ్లడ్ అంటే మాది, బ్రీడ్ అంటే మాది అని పరోక్షంగా సినిమా వాళ్ళని కంపేర్ చేసుకుంటూ, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులను కంపేర్ చేస్తూ చేసిన వ్యాఖ్యలు ఎక్కడికి పోయినాయి? టోటల్గా మనం తీసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఏ నిర్ణయం తీసుకున్నా, ఎలా ఆలోచించినా ఈ సమాజంలో మీరు చెప్పినట్లే ఎక్కువగా ఉన్నటువంటి జనాభా పరంగా కాపులను ఎక్కడే కానీ నిర్లక్ష్యం చేయడం కానీ, వాళ్ళ గురించి వ్యతిరేకంగా మాట్లాడడం కానీ, వాళ్ళకి చేయగలిగినంత చేస్తూనే చేయలేనటువంటి విధంగా చెప్పే అలవాటు లేకపోవడం వల్లే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడక్కడ ఇబ్బంది పడినారు తప్ప ఎక్కడే కానీ వాళ్ళ పట్ల వ్యతిరేకత మనకు కనపడలేదే. ఇదంతా కూడా గమనించుకోవాలి. ఇదంతా గమనించుకొని గమనంలో ఉంచుకోకుండా నాగబాబు గారు ఇష్టారీతిన మాట్లాడుతూ, ముందు మీరు అధికారంలో ఉండరు, మీకు ఇచ్చినటువంటి మంత్రి పదవి గురించి ఆలోచించండి. సరే, మీ టైం కలిసి వచ్చే బాగుండు, కలిసి ఉండడం వల్ల అధికారం లేకొచ్చిండ్రు, అంత మాత్రాన మీరు ఏదో ఒకటో రెండు, ఒక రకంగా చెప్పాలంటే ఉప ప్రాంతీయ పార్టీ కూడా కాదు జనసేన.
కొన్ని జిల్లాలకు మాత్రమే పరిమితమైనటువంటి ఒక పార్టీ మీరు ఖచ్చితంగా ఆ కోణంలో ఆలోచిస్తారు. కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్ని స్థానాల్లో ఫ్యాన్ గుర్తుపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా పోటీ చేసేటువంటి అవకాశం గతంలో ఉన్నది, భవిష్యత్తులో ఉంటుంది, ఎప్పటికి ఉంటుంది. అలాంటి పార్టీ ఒక కులాన్ని గురించి వ్యతిరేకంగానో ఇంకో కులం గురించి గొప్పనో చెప్పేటువంటి అవకాశం ఉండదు. అన్ని కులాలు సమానంగా చూస్తారు. ఇది నాగబాబు గారు గమనించుకోవాల్సి ఉంటుంది మరి.